చాలా అరుదు. So Dheeraj will get all this credit. అంటే తను ఒక డిస్ట్రిబ్యూషన్ చేసినా ఏం చేసినా తను పట్టుకుందే బంగారం అని నమ్ముతాడు, అది చివరికి బంగారమే అయి తీరుతుంది. ఎందుకంటే సినిమా అనేది అమ్మకం కాదు, నమ్మకం. సో ఆ నమ్మకం అనేది ధీరజ్లో చాలా చాలా ఉంటుంది కాబట్టి ధీరజ్కి ఈరోజు ఆ క్రెడిట్ దక్కింది గీతా ఆర్ట్స్లో. ఎందుకంటే జిఏ టూలో చేశారు కానీ సినిమాలు గీతా ఆర్ట్స్లో ప్రొడ్యూసర్గా అదే ఇది పడిందంటే అది ధీరజ్ యొక్క నమ్మకం అనేది. Dheeraj, wishing you all the best. అలాగే ఒక సినిమాకి ఇద్దరు ముగ్గురు మ్యూజిక్ డైరెక్టర్లు పనిచేస్తుంటారు. పనిచేసినప్పుడు ఈ క్రెడిట్ అంతా నాదే అని చాలామంది చెప్పుకుంటారు. బట్ హేషామ్ గారు ఈ క్రెడిట్ నాది కాదు, ఆయనకు కూడా ఇవ్వండి అని చెప్పి నేను ఈ మధ్య రీసెంట్ టైమ్స్లో he is the one of the music director. Sir, kudos to you. And Prashanth Vihari గారు మీ బీజిఎంతో ఒక మ్యాజిక్ చేశారు. ఆ మ్యాజిక్ థియేటర్లో గూస్ బంప్స్ వస్తున్నాయి. అలాగే దీక్షిత్ గారు, ఎందుకంటే ఒక హీరోయిన్ ఆధార్ బ్యాక్డ్ రోల్ చేస్తుంది అంటే చాలా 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 మంది హీరోలు మనకెందుకులే, మనకేం క్రెడిట్ వస్తుంది, మనం ఏంటంటే బ్యాక్ స్టెప్ వేస్తారు. బట్ ఒక కంటెంట్ను ప్రమోట్ చేయాలి అని మీరు ముందుకు వచ్చారు. ఎందుకంటే నేను ఎందుకు చూసానంటే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు ఒకసారి ఇలాగే రుద్రమదేవి సినిమాకి నాకేం వస్తుందని కాదు, ఆ క్యారెక్టర్ నేను ఇస్తున్నామని అనే వచ్చారు. సో అందుకే ఆయన ఐకాన్ స్టార్ అయ్యారు. అలాగా మీరు కూడా నాకు చూస్తున్నప్పుడు ఈ సినిమాకి నా కాంట్రిబ్యూషన్, ఎందుకంటే మీ ఈ సినిమా అయ్యే అయ్యాక మిమ్మల్ని చాలామంది హేట్ చేస్తారు, but that hate is nothing but love. ఎందుకంటే ఆర్యా సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, వాడిని I love you చెప్పింది, నన్ను I hate you చెప్పింది, అంటే ఆ హేట్ you అంటే నా స్ట్రాంగ్ ఫీలింగ్ రా అని చెప్పి ఈ హేట్ you అనేది is nothing but love. So అందుకనే ఈరోజు రెండు రాష్ట్రాల్లోనూ ఈ సినిమా ఎక్కడ రిలీజ్ అయితే అక్కడ మీకు ఆ లవ్ ఎంజాయ్ చేస్తున్నారు. మీకు కూడా ఎన్నో మంచి సినిమాలు రావాలి. ఇక మన నేషనల్ క్రష్ రష్మిక గారి గురించి మాట్లాడుకోవాల్సి వస్తే ఆవిడ గురించి మంచిగా మాట్లాడాలి. ఎందుకంటే నేషనల్ క్రష్ రష్మిక గారు అంటే ఆవిడంటే గ్లామర్ కాదు, గ్రామర్. యాక్టింగ్లో పెర్ఫార్మెన్స్లో ఒక గ్రామర్ తెలుసు. ఒక తమ్మ సినిమాలో ఒక మలైకారాతో ఒక సాంగ్ చేసిన, అలాగే ఒక ఉమెన్ ఓరియంటెడ్ ఉమెన్ ఆధార్ బ్యాకెట్ రోల్లో ఒక రోల్ చేయాలన్నా, ఎందుకంటే చాలామంది హీరోయిన్లు ఈ ఈ సినిమా నాకేమిస్తుంది అని చూస్తారు, కొంతమంది హీరోయిన్లు మాత్రం ఈ సినిమాకి నేనేమిస్తున్నామని చూస్తారు.
మీ మనస్సు మీరు అందరినీ.
అలాంటి వాళ్ళు ఫస్ట్ ఉండేది రష్మిక గారు. ఎందుకంటే ఈ సినిమా రష్మిక గారికి వచ్చే రెమ్యునరేషన్లో ఆవిడ ఈ డేట్లు ఇస్తే ఆవిడకి దీని డబుల్ రెమ్యునరేషన్ వస్తుంది, ఏదైనా చేయొచ్చు. బట్ ఇలాంటి సబ్జెక్ట్ ఎందుకు ఆవిడ నేషనల్ క్రష్ అయ్యారంటే this this subject is now happening in national wide. ఎవ్వరూ మాట్లాడుకోరు, ఓన్లీ ఎస్ఎంఎస్లు, స్నాప్చాట్లు, వాట్సాప్లో మాట్లాడుకుంటారు. బట్ నేను ఒక సినిమా ద్వారా చెప్తాను అని ఒక గట్స్ ఉన్న గస్టీ హీరోయిన్ ఎవరంటే Rashmika గారు. Because Rashmika గారు ఈ సినిమాని బ్యాక్ చేయబట్టే ఈ సినిమా ఈరోజు ఎంతమంది అమ్మాయిలు, ఎంతమంది అబ్బాయిలు, ఎంతమంది ఒక హ్యాపెనింగ్ టాపిక్ అయింది. అంటే ఆవిడ ఈ సినిమా ద్వారా ఏమొస్తుంది, ఫీజు గురించి చూడలేదు, నేను ఈ సినిమాకి ఏమి ఇస్తున్నాను అని చూశారు. అక్కడెక్కడో షూటింగ్లో ఉన్నా సరే అరే ఏమవుతుంది ఏమవుతుంది అని వీడియో కాల్ చేసి ఒక థియేటర్కి వెళ్ళి ఎంతమంది హీరోయిన్లు ఉంటారు, ఎందుకంటే సినిమా అయిపోయిన తర్వాత ఎమోషన్ అయిపోద్ది కానీ ప్రమోషన్ ఎవరు పట్టించుకోరు. బట్ ప్రమోషన్ కూడా ఆవిడ ఎమోషన్గా ఫీల్ అయ్యి నిన్న విమల్ థియేటర్కి వెళ్ళి కూడా ఆవిడ వందల వందల సెల్ఫీలు ఇచ్చి, ఎందుకంటే మనం ఎవరైనా హీరోయిన్ పక్కన వెళ్తే పక్కన బౌన్సర్లు తోసేస్తారు, బౌన్సర్లు ఆవిడ తోసే కూడా రెండు వందల సెల్ఫీలు ఇచ్చారంటే అది నేషనల్ క్రష్ అంటే. ఎందుకంటే ఆవిడకి అంత ఇష్టం. ఒక చిన్న పిల్ల వస్తుంది, వద్దు వద్దు తొయ్యండి అని ఎవరన్నా తోస్తుంటే ఆవిడ బాధపడిపోతున్నారు. ఎవరన్నా బౌన్సర్ ఒకరు తోస్తుంటే వద్దు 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 అంటే she cute. అంటే ఆఫ్ స్క్రీను ఆన్ స్క్రీను ఏ స్క్రీన్ అయినా సరే Rashmika గారు is the real reality. ఆవిడకి అక్కడ నటించడం తెలియదు, she will జీవిస్తారంటారు కదా, అలాంటి క్యారెక్టర్ ఎవరన్నా ఉన్నారంటే Rashmika గారే. అందుకనే Rashmika గారికి పుష్ప టూ లాంటి, యానిమల్ లాంటి, గర్ల్ ఫ్రెండ్ లాంటి ఏ సినిమాకైనా అంటే ఒక సూపర్ ఉమెన్ క్యారెక్టర్ అయినా సరే ఇంకా ఆవిడ నెక్స్ట్ మార్వెల్ సిరీస్ అలాంటి చేసి ఆ స్టేజ్కి వెళ్ళిపోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే she deserve all the best. అంటే అంత మంచి ఆవిడ, ఆవిడ మంచితనమే ఆవిడకి ప్రపంచాన్ని అంతటినీ తీసుకొచ్చి చేతిలో పెట్టుద్ది. Rashmika గారు, we love you. Me performance అయితే ఏంటి, మీ డెడికేషన్ ఏంటి, కానీ ఈ జనరేషన్లో దాన్ని కొట్టేవాళ్ళు లేరు, మీరు తగ్గేదే లే. ఇకపోతే మా బంగారు కొండ నా, ఎందుకంటే SKN అనేవాడు బేబీ తర్వాత కల్ట్ ప్రొడ్యూసర్ ఏదో ఏదో చెప్తారు, కానీ SKN అనేవాడు ఈ స్టేజ్ మీద ఉండటానికి కారణం ఎవరు అంటే ఒక ప్రొడ్యూసర్గా అది ఒక్క గౌరవనీయులు Vijay Deverakonda గారు మాత్రమే. ఎందుకంటే ఎంటైర్ ఫిల్ ఫిల్మ్ లీక్ అయిపోయాక ఈ సినిమాని అందరూ ఓటీటీకి ఇచ్చేద్దాం అది ఇది అని చెప్తున్నప్పుడు కూడా ఈ సినిమా SKN కష్టపడ్డాడు, రాహుల్ కష్టపడ్డాడు, అర్జున్ రెడ్డి తర్వాత ఇమేజ్ నాకేమైనా డ్యామేజ్ అయినా పర్లేదు, ఈ సినిమా థియేటర్లోనే రిలీజ్ అయ్యి మీ కష్టం చూడాలి అని ఆ ఒక్క వ్యక్తి నిలబడకపోతే ఇక్కడ ఎవరు ఒక రాహుల్ లేడు, ఒక SKN లేడు, ఒక ట్యాక్సీ వాళ్ళ లేదు, ఒక సక్సెసే లేదు. సో మనిషికి వాల్యూ ఇచ్చి, మనిషి చేసే హార్డ్ వర్క్కి వాల్యూ ఇచ్చే టాలీవుడ్ అనే కింగ్డమ్కి అన్డిస్ప్యూటెడ్ ప్రిన్స్ ఎవరైనా ఉన్నారంటే అది Vijay Deverakonda మాత్రమే. చెప్తున్నా to my fellow rowdies, prince అప్పుడప్పుడు అజ్ఞాతంలో ఉండొచ్చు, కనిపించకపోవచ్చు, అలా ఉండొచ్చు, but prince is a prince. S V Rangarao గారు చెప్పినట్టు సింహం బోన్లో ఉన్న అడవిలో ఉన్న సింహం డోంగ్రీ అన్నట్టు చాలామంది చెప్తున్నా. అప్పుడప్పుడు ఆయన మీద ఏదో సెటర్లు వేసి ఇది చేసి చేసే వాళ్ళకి చెప్తున్నారు. ఆయన పోస్టర్ వేసి ఒక టీజరు ట్రైలర్ వేయకపోయినా దా Vijay Deverakonda అనే పోస్టర్ కనపడితే ఓపెనింగ్ బాక్స్ ఆఫీసు అది అది కొంచెం అది మీమ్స్లో మీరు పూరించుకోవచ్చు. పగిలిపోతుంది. అదే Vijay Deverakonda అంటే దా Vijay Deverakonda. ఆయన లైనప్ ఏంటో నాకు తెలుసు, ఆ లైనప్కి ఆయన పడే కష్టం ఏంటో తెలుసు. ఒక ఆరు నెలలు తొమ్మిది నెలలు box office shake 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 చేస్తాడు. ఎందుకంటే ఒకసారి కొడితే ఫ్లూక్ అంటారు, రెండు సార్లు కొడితే ఫేక్ అంటారు, కానీ మూడు సార్లు కొట్టి ఇండస్ట్రీ షేక్ చేసిన హీరో ఎవరైనా ఉంటే that is Vijay Deverakonda. ఈరోజు ఆయన ఈ ఫంక్షన్కి ఎందుకు వచ్చారో తెలుసా? గీతా గోవిందం అనే సినిమా ఆయన కెరీర్లో ఒక బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ ఇచ్చిన అల్లు అరవింద్ గారి కోసం, అలాగే ఒక సినిమాని నమ్మి ట్రావెల్ చేసిన రాహుల్ రవీంద్ర గారి కోసం, అలాగే ఆయన తమ్ముడితో పనిచేసిన ధీరజ్ విద్య గారి కోసం, అంద అందరి కోసం వచ్చారు తప్ప ఆయన ఏదైనా సినిమాకి వెళ్ళాలంటే ఇది ఏంటి అని చూసుకోరు. ఎవరు పిలిచినా ఆయన ట్రైలర్ లాంచ్ చేస్తారు, టీజర్ లాంచ్ చేస్తారు, ఆ సినిమా ఉంటారు. Is the self made man, self made star. Thank you, thank you love.
Thank you S K N గారు. ఈ మైక్ని మేము ఆక్షన్కి పెడుతున్నాము. ఎవరైనా ఈ మైక్ కొనాలనుకుంటున్నారా? అసలు విజయ్ ఎవరి కోసం వచ్చారనేది మీరు క్లియర్గా చెప్పలేదు. నా కోసం వచ్చాడు విజయ్. నేను.